షిప్పింగ్ ప్రపంచంలోని టైటానిక్ ప్రమాదం అత్యంత ఘోరమైనది. టైటానిక్ ప్రమాదం సంభవించిన 100 ఏళ్లు దాటిపోయినా కూడా ఆ అద్భుతమైన టైటానిక్ నౌకను, ఆ ప్రమాదాన్ని ఇప్పటికీ మర్చిపోలేం. ఎన్నో తరాలకు అద్భుతమైన స్మృతులను అందించవలసిన టైటానిక్ షిప్ తన మొట్టమొదటి మరియు చిట్టచివరి ప్రయాణం ఇంగ్లాండ్లోని సౌతాంప్టన్ నుండి న్యూయార్క్ నగరం వరకు వెళ్లాలని బయలుదేరింది. తన తొలి ప్రయాణం ఏప్రిల్ 14, 1912 రాత్రి 11:40 సమయంలో ప్రమాదానికి గురై మహాసముద్రంలో మునిగిపోయింది. ఇంకా ఎన్ని సంవత్సరాలు గడిచినా మరిచిపోలేని టైటానిక్ ప్రమాదం గురించి ఎవరికి తెలియని కొన్ని సత్యాలు వెలుగులోకి వచ్చాయి. ఆ నిజాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. టైటానిక్ షిప్ సముద్రంలోని మంచు పర్వతాన్ని ఢీకొట్టడంతో ప్రమాదానికి గురైంది. టైటానిక్ షిప్ పూర్తిగా నీటిలో మునిగిపోవడానికి 2.5 గంటల సమయం పట్టింది. సుమారుగా 700 మందికి పైగా ఈ ఘటనలో ప్రాణాలు వదిలారు. అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద షిప్ టైటానిక్. ఈ నౌక పొడవు 882.2 అడుగులు, వెడల్పు 92.5 అడుగులు మరియు ఎత్తు 175 అడుగులుగా ఉంది. 66,000 టన్నుల నీటిని పక్కకు నెట్టే సామర్థ్యం టైటానిక్ యొక్క సొంతం. టైటానిక్ ప్రయాణిస్తున్న మార్గంలో ఉన్న అతిపెద్ద మంచుకొండను చూసి టైటానిక్లో ఉన్న అధికారులు దిగ్భ్రాంతికి చెందారు. టైటానిక్ మంచుకొండను ఢీకొట్టడానికి కేవలం 37 సెకండ్ల ముందు మాత్రమే గుర్తించారు. ఆ సమయంలో మంచు పర్వతాన్ని తప్పించేందుకు టైటానిక్ నౌకను ఎడం వైపు మళ్లించమని టైటానిక్ ఆఫీసర్కు ఆదేశించారు. అంతేకాకుండా ఇంజన్లను రివర్స్లో రన్ చేయమని ఇంజన్ రూమ్ను ఆదేశించారు. అయినప్పటికీ టైటానిక్ అడుగు భాగాన్ని మంచు పర్వతం తీవ్రంగా డ్యామేజ్ చేసింది. టైటానిక్లో ఉన్న 2200 మంది ప్రయాణికులను రక్షించడానికి ప్రమాదం జరిగిన రోజు షిప్లో ఉండాల్సిన లైఫ్ బోట్లు లేవు. ప్రమాదం జరిగిన తరువాత ప్రయాణికులందరినీ లైఫ్ బోట్ల ద్వారా ఎలా రక్షించాలనే విషయాన్ని అధికారులు ప్రయాణికులకు వెల్లడించారు. నిజానికి ప్రమాదం జరిగిన రోజే ప్రయాణికులు అందరూ టైటానిక్ షిప్ కెప్టెన్ స్మిత్ సమావేశానికి హాజరవ్వాలని ఆదేశించారు. ఆ సమావేశానికి వెళితే లైఫ్ బోట్ల ద్వారా ఆ ప్రమాదం నుండి ఎలా బయటపడవచ్చో తెలుసుకోవచ్చని ప్రయాణికులు భావించారు. అయితే అనుకోకుండా లైఫ్ బోట్ సమావేశాన్ని రద్దు చేశాడు కెప్టెన్ స్మిత్. అందరూ సమావేశానికి హాజరవ్వాలని ఆదేశించిన కెప్టెన్ స్మిత్ పొరపాటు చేశాడు. నిజానికి అలా ఆదేశించకపోతే చాలామంది తమ తెలివితో ప్రాణాలు దక్కించుకునేవారు. ప్రమాదం జరిగినప్పుడు టైటానిక్ షిప్లో మొత్తం 2200 మంది ప్రయాణికులు ఉన్నారు. మరో షాకింగ్ నిజం ఏంటంటే లైఫ్ సేవింగ్ బోట్ల ద్వారా ప్రయాణికులను తరలించే ప్రదేశంలో ప్రయాణికులు లేకపోవడం. అందరూ సమావేశానికి వెళ్లడమే ఇందుకు ప్రధాన కారణమని తెలిసింది. లైఫ్ సేవింగ్ బోట్లలో కేవలం మహిళలు మరియు చిన్నపిల్లలు మాత్రమే తరలించడం ప్రారంభించారు. ప్రయాణికులను ఒడ్డుకు పంపే ప్రదేశంలో ఎక్కువ మంది లేకపోవడంతో కొద్దిమంది ప్రయాణికులు మాత్రమే ఒడ్డుకు వెళ్లారు. టైటానిక్ షిప్ ఆపదలో ఉన్నప్పుడు దానికి సమీపంలో ఉన్న ఇతర నౌకల నుండి సహాయం పొందేందుకు అధికారులు సంకేతాలు పంపడం జరిగింది. టైటానిక్ ప్రయాణించే మార్గంలో కాలిఫోర్నియా మరియు కరాపతియా నౌకలు ఉన్నట్లు గుర్తించారు. ఏప్రిల్ 15, 1912 ఉదయం 12:45 ప్రాంతంలో ఆకాశంలో అంతుచిక్కని కాంతిని కాలిఫోర్నియా నౌకలో ఉన్న ఉద్యోగులు గుర్తించారు. ఇవి ప్రమాదంలో పడిన టైటానిక్ ఇతర నౌకల సహాయం కోసం ఇలా ఆకాశంలోకి కాంతిని పంపింది అని అక్కడున్న ఉద్యోగులు కాలిఫోర్నియా షిప్ కెప్టెన్కు వివరించారు. దురదృష్టవశాత్తు షిప్ కెప్టెన్ ఏమాత్రం స్పందించలేదు.
అప్పుడే కరాపతియ నౌక కూడా అదే మార్గంలో పయనించింది. అయితే కరాపతియ నౌక నిండా పరిమితికి మించిన ప్రయాణికులు ఉండటంతో సహాయం చేయలేకపోయింది. కానీ సరైన సమయంలో కాలిఫోర్నియా షిప్ స్పందించి ఉంటే ఆ ఘోర ప్రమాదం నుండి ఎంతోమంది ప్రాణాలతో బయటపడేవారు. టైటానిక్ ప్రమాదం జరిగిన 2 రోజుల తర్వాత లైఫ్ బోట్ల ద్వారా న్యూయార్క్ చేరుకున్న వారి నుండి ప్రమాదం గురించి తెలుసుకున్న అధికారులు నోవాస్కాటియాలోని హ్యాలిఫాక్స్ నుంచి మకాయా బెన్నెట్ అనే షిప్ టైటానిక్ ప్రమాదం జరిగిన ప్రదేశానికి మరణించిన వారి కోసం పంపించారు. మకాయా బెన్నెట్ నౌక నుండి మృతదేహాలను తీసుకురావడానికి సుమారుగా 40 మంది డాక్టర్లు, టన్నుల కొద్దీ మంచు మరియు 100 శవపేటికలను పంపించారు. మకాయా బెన్నెట్ షిప్ టైటానిక్ ప్రమాదం జరిగిన ప్రదేశం నుండి 306 మృతదేహాలను తీసుకొచ్చింది. అందులో 116 దేహాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. చాలా వరకు మృతదేహాలను గుర్తించారు. ప్రమాదం జరిగిన చోటుకు అదనపు షిప్పులను కూడా పంపించారు. టైటానిక్ నౌక ప్రమాదంలో మొత్తం 328 మంది మరణించినట్లు అధికారులు వెల్లడించారు. అందులో 119 దేహాలు తీవ్రంగా కుళ్ళిపోవడంతో వాటిని వెనక్కి తీసుకురావడం కుదరకపోవడంతో సముద్రంలో వదిలేసినట్లు డాక్టర్లు తెలిపారు. టైటానిక్ షిప్ మునిగిపోయిన 73 సంవత్సరాల అనంతరం సెప్టెంబర్ 1, 1985లో అమెరికాకు చెందిన సముద్ర శాస్త్రవేత్త డాక్టర్ రాబర్ట్ బల్లార్డ్ సముద్ర గర్భంలో ఉన్న టైటానిక్ను గుర్తించారు. సముద్ర ఉపరితలం నుండి 2 మైళ్ళ లోతులో టైటానిక్ నౌక ఉంది. మునిగిపోయిన టైటానిక్ నౌక యునెస్కో పరిరక్షణ పరిధిలో ఉంది అని చెప్పుకొచ్చాడు. ఏదేమైనప్పటికీ టైటానిక్ షిప్ కెప్టెన్ తీసుకున్న తప్పుడు నిర్ణయాలు టైటానిక్ ప్రమాదానికి కారణమయ్యాయి. పెద్ద పెద్ద నౌకల్లో పనిచేసే ఉద్యోగులు ప్రమాదం ఎదురైతే వెంటనే స్పందించడం మరియు సమయానికి తగినట్లు నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం కలిగి ఉండాలి అని ఈ టైటానిక్ ప్రమాదం చెబుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.